దూర ప్రాంతంలో అలీ బాబా అనే పేద కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను మంచివాడు, నిజాయితీపరుడు మరియు తన కుటుంబాన్ని పోషించడానికి ప్రతిరోజూ కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు అడవిలో చెట్లను నరికివేస్తుండగా అలీ బాబా గుర్రాలపై స్వారీ చేస్తున్న 40 మంది దొంగల గుంపును చూశాడు. అతను త్వరగా ఒక రాతి వెనుక దాక్కుని వారిని గమనించాడు. దొంగల నాయకుడు ఒక పెద్ద రాతి పర్వతం ముందు నిలబడి, తెరువు, సిమ్ సిమ్. అలీ బాబా ఆశ్చర్యానికి పోయాడు. ఆ రాతి తలుపులా తెరుచుకుంది. బంగారం, వెండి, రత్నాలు మరియు నిధులతో నిండిన రహస్య గుహను వెల్లడించింది. దొంగలు లోపలికి వెళ్లి బయటకు వచ్చిన తర్వాత వారు మూసివేయి, సిమ్ సిమ్. మరియు ఆ రాతి మళ్లీ మూసివేయబడింది. వారు వెళ్ళినప్పుడు అలీ బాబా రాతి దగ్గరకు వెళ్ళి, తెరువు, సిమ్ సిమ్. గుహ తెరుచుకుంది మరియు అతను నిధిని చూశాడు. అలీ బాబా ఎక్కువ తీసుకోలేదు. తన కుటుంబం సంతోషంగా జీవించడానికి సహాయం చేయడానికి కొంచెం బంగారం మాత్రమే. కానీ దొంగలు తమ రహస్య గుహలోకి ఎవరో ప్రవేశించారని తెలుసుకున్నప్పుడు వారు కోపంగా ఉన్నారు మరియు అది ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నించారు. తన తెలివైన పనిమనిషి మోర్గియానా సహాయంతో అలీ బాబా తన కుటుంబాన్ని రక్షించి దొంగలను ఓడించాడు. మోర్గియానా తన ధైర్యం మరియు శీఘ్ర ఆలోచనతో ఒకటి కంటే ఎక్కువసార్లు అలీ బాబా ప్రాణాలను కాపాడింది. చివరికి దొంగలు ఓడిపోయారు మరియు అలీ బాబా నిధి గుహ రహస్యాన్ని సురక్షితంగా ఉంచారు. దయ, నిజాయితీ మరియు ధైర్యం బంగారం కంటే విలువైనవని ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటూ అతను సరళమైన, సంతోషకరమైన జీవితాన్ని గడిపాడు.